చిట్టినగర్లోని శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో జరుగుతున్న దసరా శరన్నవరాత్రి మహోత్సవాల్లో అమ్మవారు శ్రీ గాయత్రీదేవి అలంకారంతో భక్తులకు దర్శనమిచ్చారని ఆలయ కోశాధికారి పిళ్లా శ్రీనివాసరావు పీసీ అన్నారు. శనివారం శ్రీ నగరాల సీతారామస్వామి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం కమిటీ అధ్యక్షులు లింగిపిల్లి అప్పారావు, కార్యదర్శి మరుపిళ్ల హనుమంతరావు, కోశాధికారి పిళ్లా శ్రీనివాసరావు పీసీ, గౌరవాధ్యక్షులు బెవర సూర్యనారాయణ పర్యవేక్షణలో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అమ్మవారి దర్శనానంతరం తీర్థప్రసాదాలను అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చిట్టినగర్ శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో గాయత్రీదేవిని దర్శించుకునేందుకు భక్తులు వేకువజాము నుండే వచ్చారని ఈ సందర్భంగా వారు తెలిపారు. దసరా సందర్భంగా ప్రతినిత్యం వివిధ రంగాలకు చెందిన పలువురు ప్రముఖులు అమ్మవారిని దర్శించుకున్నట్లు వివరించారు. దేవస్థానంలో దసరా సందర్భంగా ప్రతిరోజు సాయంత్రం వేళలో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, ఆయా కార్యక్రమాలకు భక్తుల నుంచి విశేష స్పందన లభిస్తుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో దేవస్థాన కమిటీ ఉపాధ్యక్షులు బెవర శ్రీనివాసరావు, సహాయ కార్యదర్శులు పొట్నూరి దుర్గాప్రసాద్ రాజా, శీరం వెంకట్రావు, కార్యవర్గ సభ్యులు మధ్య శ్రీనివాసరావు, తొత్తరి భరత్ కుమార్, పోతిన సాంబశివరావు, భోగవల్లి శ్రీధర్, ముదిలి గణేష్, బంకా హనుమంతరావు, ఈది ఎల్లా రాజారావు, పిళ్ళ విజయకుమార్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రామాయణ కోదండపాణి పలుకే బంగారమాయన. పలుకే బంగారమాయ పిలచిన పలుకవేమి, పలుకే బంగారమాయ పిలచిన పలుకవేమి, కలలోని నామస్మరణ మరువచకని తండ్రి, కలలోని నామస్మరణ మరువచకని తండ్రి, పలుకే బంగారమాయన కోదండపాణి పలుకే బంగారమాయన. రాతి నాతి గజి భూతలములోన.
శ్రీ మాత్రే నమః. చిట్టినగర్లో వేంచేసి ఉన్న శ్రీ నగరాల సీతారామస్వామి మహాలక్ష్మి దేవస్థానంలో దసరా మహోత్సవాలు రంగరంగ వైభవంగా మూడో రోజు ఈ రోజున అమ్మవారు గాయత్రీదేవిగా అలంకారంగా ఈ రోజున భక్తులకు ప్రజలకు దర్శనమిస్తూ ఉంది. అలాగే ఈ దసరా ఉత్సవాలు మా కమిటీ ఇరవై ఏడు మంది ఆధ్వర్యంలో వైభవంగా, అలాగే భక్తులు కూడా ఎక్కువ మంది వారు నిత్య ఉభయాలు మా దేవస్థానంలో ప్రతిరోజు రెండు వేల మంది వారి యొక్క కుటుంబ సభ్యులతో పాల్గొని, అలాగే మా యొక్క దేవస్థానం వెనుక భాగంలో గల ఏసీ కళ్యాణ మండపంలో అమ్మవారి యొక్క కుంకుమ పూజలు మా యొక్క పేద పండితులు అత్యంత వైభవం జరుగుతూ ఉంటుంది. మా పెద్దలు ఆ రోజున ఏ రకంగా అయితే అమ్మవారి పూజలు నిర్వహిస్తున్నారో ఈ రోజు కూడా అదేవిధంగా వారి యొక్క బాటలో మా కమిటీ ఆధ్వర్యంలో వైభవం జరుగుతూ ఉంటుంది. విజయవాడలో అమ్మవారు ఎంత ప్రసిద్ధిగాంచిందో అలాగే ఇక్కడ చిట్టినగర్లో కూడా కొత్త అమ్మవారు కూడా అమ్మ తర్వాత అంతే వైభవంగా ఇక్కడ పూజలు జరుగుతూ ఉంటాయి. భక్తులు పైకి వెళ్ళని వారు ఇక్కడ అమ్మవారిని దర్శించుకొని వారి కుటుంబ సభ్యులతో చక్కగా ఈ అమ్మను కూడా అమ్మగా భావించుకొని వారు దర్శనం చేసుకుంటూ ఉంటారు. అలాగే అమ్మవారు ఏమి కోరుకున్నా కూడా చక్కని తల్లి అన్ని రకాలుగా అనుగ్రహిస్తూ ఉంటుంది. ఈ అమ్మవారికి ఏమైనా రోగాలు చిన్న చిన్న సంభవిస్తే అమ్మవారిని దర్శనం తగ్గుతాయని కూడా ఆనవాయితీ ఉంది. ఆ రోజుల్లో ఇక్కడ ఊరి పొలిమేరలో అమ్మవారు పిలిచింది కాబట్టి ప్రతి ఒక్కరు భక్తులు కూడా వారి పిల్లలతో ఏం జరిగినా కూడా ఈ అమ్మను దర్శించుకుంటారు. అలాగే పెద్దలు చాలామంది కూడా ఏ రాజకీయ నాయకులైనా కానీ ఎవరన్నా కూడా పెద్ద పెద్ద ఆఫీసర్లు కూడా ఈ అమ్మను దర్శించుకొని ఆ అమ్మ యొక్క అనుగ్రహం పొందిన వారు మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటారు. ఎవరు కూడా అమ్మవారిని ఒకసారి దర్శించుకుని మళ్ళీ కూడా ఈ దసరా ఉత్సవాల్లో తప్పనిసరిగా పాల్గొని మమ్మల్ని అడుగుతూ ఉంటారు, మమ్మల్ని పిలవండి అని. వారందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటూ, అలాగే విజయవాడ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు, దేశ ప్రజలకు అందరికీ దసరా నవరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరికీ మీ ద్వారా కూడా వీక్షించి ఆ అమ్మ యొక్క అనుగ్రహం పొందాలని కోరుకుంటూ ఈ ఇచ్చిన గౌరవం మా నగరాల పెద్దలందరూ కూడా నేను పేరు పేరు వారికి నమస్కారాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటాను. అలాగే అమ్మవారి గుడిలో ఏ రకంగా అయితే సంస్కారాలు జరుగుతూ ఉంటాయో సాయంత్రం పూట మా యొక్క కళ్యాణ మండపం ప్రాంగణంలో సాంస్కృతిక కార్యక్రమం జరుగుతూ ఉంటాయి. ఈ రోజుల్లో ఈ యొక్క పాశ్చాత్య నాగరికతలో డాన్సులు మారిపోయాయి. సాయంత్రం పూట రోజు ఒక నూట యాభై మంది పిల్లలు అమ్మవారి అలంకారంతో డాన్స్ చేస్తుంటే మాకు ఎంత ఆనందంగా ఉందంటే ఎక్కడా చూడలేని కూడా మనం ఈరోజు చూడగలుగుతా ఉన్నాం. వారి తల్లిదండ్రులు ఎంతో వ్యయంతో కూడుకున్న ఆ అలంకరణ కానీ ట్రావెలింగ్ కానీ ఖర్చులు అవుతున్నా కూడా చక్కగా వాళ్ళ పిల్లల్ని మా అమ్మవారి సన్నిధిలో డాన్స్ చేస్తే మంచి జరిగిద్దని సాయంత్రం పూట మాకు సుమారు ఆరు గంటల నుంచి పదకొండు వరకు కార్యక్రమం జరుగుతూ ఉన్నాయి. వారికి కూడా ఆ పిల్లలకు మంచి భవిష్యత్తు, అలాగే తల్లిదండ్రులు కూడా మంచి అనుగ్రహం పొంది వారికి కూడా మా కమిటీకి సహకరిస్తున్న వారు కూడా మేము మీ ద్వారా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే పాల్గొన్న పిల్లలకు మేము మా కమిటీ తరఫున వారికి ఒక ప్రశంసా పత్రం ఒకటి, అలాగే వారికి చిన్న చిన్న గిఫ్ట్లు వారికి ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అవి చాలామంది కూడా ఈ వాల్యుబుల్ అది, ఎందుకంటే అంత తొందరగా మేము ఎవరు కూడా మా కమిటీ తరఫున ఇవ్వం. చక్కగా వారు డాన్స్ చేసింది వారికి వారికి ఒక పురస్కారంగా మేము ఇస్తూ ఉంటాం. దాన్ని చాలా పవిత్రంగా భావిస్తూ ఉంటారు వారు. అలాగే అధ్యక్షులు మన అప్పారావు గారు, అలాగే మన హనుమంతరావు గారు, మన బెవర శ్రీనివాసరావు గారు, విజయ్ గారు, అలాగే కమన్ దసరా గారు, అలాగే గుడేల రామకృష్ణ గారు, ఇంకా చాలామంది కూడా మా యొక్క పెద్దలు, కుల పెద్దలు కూడా ఈ యొక్క కార్యక్రమాల్ని మన భాను గారు, మాజీ చైర్మన్ గారు అందరూ కూడా ఈ ఉత్సవాల్లో పాల్గొని మాకు సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. వారు కూడా మా కమిటీ వారికి ప్రత్యేకంగా మీ అభినందనలు తెలియజేసుకుంటూ, అలాగే మా సహాయ అందించాలని మేము మనస్ఫూర్తిగా మీ ద్వారా కోరుకుంటాం.
Like, subscribe and press the bell icon for new updates.